నహ్యయం స్థాణోరపరాధ యదేనం అంధో నపశ్యతి అని ఒక మాట అన్నారు. ఆ ఉదయనాచార్యుల వారు ఈ మాటను అంటారు. అంటే ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. స్థాణు అంటే ఈశ్వరుడు, శివుడు అని ఒక అర్థం. స్థాణు అంటే ఒక ఎండిపోయిన చెట్టు అని కూడా అర్థం. ఒక గుడ్డివాడు ఒక ఎండిపోయినటువంటి చెట్టుని చూడలేకపోతున్నాడు అని అంటే అక్కడ తప్పు ఆ చెట్టుది కాదు, వీడిది. అంటే వీడు చూడలే, అక్కడ లోపం వీడిలో ఉంది కానీ చెట్టులో లేదు. చెట్టు అది ఎప్పటికైనా అలాగే ఉంటుంది. కాబట్టి అక్కడ దాని యొక్క లోపం వీడిది కాదు, దానిది. అదే రకంగా ఒక నాస్తికుడైనటువంటి వాడు భగవంతుడిని చూడలేకపోతున్నాడు, ఆ దర్శనం అంటే ఎలా చూడాలో అలా వాడు చూడలేకపోతున్నాడు అని అంటే అది భగవంతుడి యొక్క అపరాధం కాదు. నహ్యేం స్థాణోరపరాధ ఏదైనా అంధో నపశ్యతి. ఈ అంధుడు అంటే ఏంటో అజ్ఞాని అని అర్థం. ఈ అజ్ఞాని అయినటువంటి వాడు భగవతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాడు అని అంటే అది వీడితో, అది ఈశ్వరుడి యొక్క తప్పు కాదు, వీడి యొక్క తప్పు. కాబట్టి మరి ఆ భగవంతుడిని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? దానికి కూడా మళ్ళీ భగవంతుడు అనుగ్రహమే. కాబట్టి కాబట్టి వాళ్ళను కూడా నువ్వు వదిలేయకుండా వాళ్ళను కూడా అనుగ్రహించు అని శంక అని అక్కడ ఉదయనాచార్యులు వారు ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా ఈ గొప్ప పరంపర, మన యొక్క సనాతన ధర్మ పరంపర అనేది ఏదైతే ఉందో ఇది ఎంత గొప్ప సంస్కారాన్ని మనకిస్తోంది, ఇందులో ఎంత గొప్ప గొప్ప ఉపదేశాలు ఉన్నాయి, అలాగే ఎంత ఆప్త భావనతో ఈ ధర్మం ఈ ధర్మం యొక్క గొప్పదనాన్ని ప్రతి ఒక్క మనిషి తప్పకుండా తెలుసుకోవాలి. ఊరికే దీన్ని సగం సగం తెలుసుకొని ఏదేదో మాట్లాడే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉన్నారు ఉన్నారు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. దీని గురించి సగం సగం తెలుసుకోవడం, ఏదో ఒక ఒక ఉన్న ఒకే విషయాన్ని మాత్రం పట్టుకోవడం, దాని ముందు వెనక ఏముంది అది చూడరు, ఒక విషయాన్ని మాత్రం తీసుకోవడం, దాన్ని మాత్రం తీసుకుని ఏదో ఏదేదో చెబుతూ ఉండడం, ఇది సరిలేదు, అది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని అనడం, ఇట్లా అనేవాళ్ళు చాలామంది ఉండనే ఉంటారు. కానీ వాళ్ళందరి నుంచి అందరూ జాగ్రత్తగా ఉండాలి, అటువంటి వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయం వెనక ఒక కారణం అనేది ఉండనే ఉంటుంది. కొన్నిటిని తెలుసుకోగలిగే యోగ్యత మనకుంటుంది, కొన్నిటిని తెలుసుకోగలిగే యోగ్యత మనకు ఉండదు. కానీ ప్రతి ఒక్క విషయం యొక్క, ప్రతి ఆచరణ యొక్క తాత్పర్యం ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం మారం చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళరు, వెళ్ళడానికి వాళ్ళకి ఇష్టం ఏమన్నా వాళ్ళకి ఆడుకుంటూ ఉండాలి, అదే అది స్వాభావికమే. అది బాలస్తావత్ క్రీడాసక్త అని అదన్నే దాన్నే శంకరాచార్యులు వారు చెప్పారు. కాబట్టి వాళ్ళకి స్కూల్కి వెళ్ళడం అంటే ఇష్టం ఉండదు, వాళ్ళకి ఆడుకోవాలంటే చాలా ఇష్టం. కానీ మనం ఏం చేయాలి? సరే వాళ్ళకి ఆడుకోవడం అంటే ఇష్టం కాబట్టి ఆడుకుంటూ ఉంటే సరే మనం స్కూల్కి పంపించద్దు అని పంపించడం మానేస్తే, గురుకులానికి పంపించద్దు అని పంపించడం మానేస్తే ఏముంది, మనమే వాళ్ళకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం.
అలాగని ఇప్పుడు గురుకులానికి వెళ్తే ఏమవుతుంది, ఎందుకు చదువుకోవాలి, చదువుకుంటే ఏమవుతుంది, చదువుకుంటే ఏమిటి లాభం, చదువుకోకపోతే ఏమిటి నష్టం, వీటన్నిటిని కూడా వివరిస్తూ పోతే అర్థం చేసుకునే యోగ్యత వాళ్ళకు ఉండదు. అంటే చిన్న వయసులో. కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు అని అంటే వాళ్ళకే ఆ జ్ఞానం వస్తుంది, ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళందరూ వాళ్ళే వెళ్తారు. కానీ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళకి ఇవన్నీ చెప్తే అర్థమూ కాదు, అలాగని వాళ్ళకి పంపించకుండా వదలడానికి వీల్లేదు. అప్పుడు ఏం చేయాలి, ఏదో వాళ్ళకి కావలసినటువంటి ఏదో ఆశ చూపించో అథవా ఏదో భయపెట్టో ఏదో చేసి మొత్తానికి వాళ్ళు వెళ్ళి చదువుకునేట్టుగా చేయాలి. అంటే అప్పుడు వాళ్ళకి ఆ యోగ్యత లేదు, యోగ్యత తెలుసుకునే యోగ్యత వాళ్ళకి లేదు. కానీ ఏం చేయవలసినటువంటి ఏం చేయాల్సి ఉందో అంటే విద్యాలయానికి వెళ్ళి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, అది గనక చేయకపోతే చాలా నష్టం. అదే రకంగా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే విషయంలో చిన్నపిల్లలు ఎలాగో ధర్మం యొక్క విషయంలో పెద్దవాళ్ళు కూడా అలాగే, వాళ్ళు చిన్నపిల్లలతోనే సమానం, చిన్నపిల్లలాగే లెక్క. అక్కడ వాళ్ళకి దాన్ని తెలుసుకునేటటువంటి యోగ్యత లేదు, పరిపక్వత లేదు. ఇక్కడ పెద్దవాళ్ళైనా కూడా వాడికి ధర్మం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకునే పరిపక్వత అందరికీ ఉండదు. కాబట్టి అయినప్పటికీ మనకి తెలుసు, అంటే చిన్నపిల్లల్ని వాళ్ళు ఎందుకు స్కూల్కి పంపించాలి, పంపించకపోతే ఏమవుతుంది, ఆ లాభ నష్టాల గురించి మనకి తెలుసు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, వాళ్ళని పంపిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇవన్నీ చెప్తూ కూర్చుంటే అర్థము చేసుకోలేరు, కాబట్టి వెళ్ళాల్సిందే అని చెప్పి చెప్తున్నాం, పంపిస్తున్నాం. అదే రకంగా ఈ విషయాలన్నింటిని కూడా వివరిస్తూ పోతే దాన్ని అర్థం చేసుకునేటటువంటి యోగ్యత కొంతమందికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లాభ నష్టాలు వీటన్నిటినీ విస్తృతంగా చర్చించి ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అనే విషయాల్ని ఎప్పుడో మన మహర్షులు మనకు ఉపదేశం చేశారు. ఎలాగైతే పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి చూపించినట్టుగా ఆ పెద్దవాళ్ళు విచారణ అంతా చేసి చిన్నపిల్లల్ని ఏం చేయాలో అది చెప్పినట్టుగా మహర్షులు చేయవలసినటువంటి ఆ చర్చలన్నిటినీ వాళ్ళు చేసేసి ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటటువంటి విషయాల్ని మనకు ఉపదేశం చేశారు. కాబట్టి ఆ మార్గాన్ని అనుసరించి మన జీవితాన్ని సాగించడం అనేది మన యొక్క కర్తవ్యం. కాబట్టి ఇక్కడ ఇక్కడ చర్చలు చేయాల్సినటువంటి అవసరం, చర్చలంతా చేయడం అయిపోయింది, చర్చలంతా మహర్షులు చేసేశారు. ఇప్పుడు చర్చ చేయడం అనవసరం, చేసినా నీకు అర్థము కాదు, దాని తాత్పర్యం ఏమిటనేది అర్థము కాదు. కాబట్టి మన యొక్క కర్తవ్యం ఏమిటంటే దీని ఆచరణ చెయ్యడం. ఆచరణ చేస్తూ ఉంటే తద్వారా మనకి విశేషమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. ఈ లోకంలో పరలోకంలో వచ్చే జన్మల్లోనూ కూడా మనకు విశేషమైనటువంటి శ్రేయస్సు లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహానికి అవకాశం లేదు.